నాయకులు, ఈ సదస్సులో పాల్గొంటున్న నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ సదస్సు తర్వాత రేపటి నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు అన్ని గ్రామాలు, పట్టణాలు, జిల్లా కేంద్రాలు, పారిశ్రామిక ప్రాంతాలు, వ్యవసాయ మార్కెట్లలో విస్తృతమైనటువంటి ప్రచారాన్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కార్యక్రమాన్ని జిల్లా కేంద్రాల్లో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కలుపుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులు జిల్లా స్థాయిలో కూడా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మన అందరం కూడా సన్నద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే రకంగా కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఆ రోజు రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చకపోగా రద్దు చేసినటువంటి మూడు వ్యవసాయ చట్టాలనే మరో రూపంలో అమలు చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మొదటిది, ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో మొన్నటి బడ్జెట్లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కోత విధించింది. రెండవది, ఈరోజు సహకార వ్యవస్థ ఉంది, సహకార రంగం ఉంది, సహకార సొసైటీలు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి. అవి వంద శాతం గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి, వ్యవసాయంలో ఉండేటువంటి వాళ్లకు, రైతాంగానికి రుణాలు ఇచ్చేటువంటివి. వాటిని బడా కార్పొరేట్ సంస్థలకు, అదానీలకు, అంబానీలకు కట్టబెట్టే దానికోసం అది రాష్ట్రాల పరిధిలో ఉండేటువంటి సహకార బ్యాంకుల్ని దానికి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి దానికి అమిత్ షాకు దాన్ని అప్పచెప్పినటువంటి పరిస్థితి. మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీల పేరుతోన కార్పొరేట్లను దీనిలోకి చొప్పించే దానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అంటే వ్యవసాయ రంగంలో కనీసం రుణాలు అందుతున్నటువంటి పరిస్థితిని కూడా తొలగించే దానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది అనేటువంటిది మనకు స్పష్టంగా కనబడుతుంది. అదే రకంగా ఆ రోజు పోరాడి సాధించుకున్నటువంటి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఏదైతుందో ఆ చట్టాన్ని ఆర్డినెన్స్ల ద్వారా రద్దు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఆ రోజు రైతాంగం దేశవ్యాప్తంగా పోరాడింది, ప్రతిఘటించింది. ఆ రోజు రాజ్యసభలో వాళ్ళకి తగినంత బలం లేదు కాబట్టి వాళ్ళ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన అది వెనక్కిపోయింది. కానీ రాష్ట్రాలకు అవకాశం ఇచ్చింది భూసేకరణ చట్టాలు ఆయా రాష్ట్రాలు చేసుకునే దానికోసం. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో పదిహేడులో ప్రత్యేకమైనటువంటి చట్టం వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వాటన్నింటినీ పక్కన పెట్టేసి ఈరోజు బలవంతపు భూసేకరణ చేసేదానికోసం స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం అడుగుతున్నాం ఈ సందర్భంగా, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి భిన్నంగా కనుక వ్యవహరిస్తే ఖచ్చితంగా నిలబడతాం. రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా రైతాంగం తరపున, అక్కడ ఉండేటువంటి వ్యవసాయ కూలీల తరపున, పేదల తరపున నిలబడతామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మనం అడుగుతున్నటువంటిది కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ఈ రోజు రైతాంగానికి ఉపయోగం జరగడం లేదు. అది ఇన్సూరెన్స్ రంగంలో ఉండేటువంటి కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ పథకాన్ని మార్చమని మనం అడుగుతున్నాం. రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఆ పథకం ఉండాలి. మన తెలంగాణ రాష్ట్రమే కాదు, ఎనిమిది రాష్ట్రాల్లో గుజరాత్తో సహా, ప్రధానమంత్రి సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్తో సహా ప్రీమియాన్ని కేంద్ర ప్రభుత్వం తన వాటాని తగ్గించుకొని రాష్ట్రాల వాటా పెంచినప్పుడు ఎనిమిది రాష్ట్రాలు బయటకు వచ్చినాయి. మనలాంటి రాష్ట్రంలో పంటల బీమా అనేటువంటిదే లేదు. ఈరోజు ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతూ ఉన్నాయి, కరువులు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితులలో అకాలమైనటువంటి తెగుళ్ళు వస్తున్నాయి. ఈరోజు పత్తికి గులాబీ తెగులు వచ్చింది, మిర్చికి తామర వైరస్ వచ్చింది. ఇట్లాంటి పరిస్థితులలో రైతాంగానికి కనీస భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మార్చమని మనం అడుగుతా ఉన్నాం. అదే రకంగా కనీస మద్దతు ధరల చట్టంతో పాటు మనం అడిగినటువంటిది రుణాలను రద్దు చేయమని అడుగుతున్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదేళ్ల కాలంలో ఏటా పది నుంచి పదమూడు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాత అదే వ్యవసాయ పొలంలో ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నాడు. అక్కడ చీడపీడలను చంపడానికి తీసుకొచ్చినటువంటి ఆ పురుగుల మందునే తాగి ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. వీటిని ఆపాల్సినటువంటి బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాం. వీటి నివారణ కోసం మనం అడిగినటువంటిది కేరళ తరహాలో రుణ విమోచన చట్టం కావాలని అడిగినాం. ఆ దానికి చట్టబద్ధత కావాలని అడిగినాం. అది గతంలో కేసీఆర్ ప్రభుత్వం నామమాత్రంగా ఒక కమిటీని వేసి వదిలేసింది. కానీ మనం అడుగుతుంది కేరళ తరహాలో రుణ విమోచన చట్టం కావాలి. ఏ ఒక జిల్లాలోనో, ఒక మండలంలోనో, నాలుగు గ్రామాల్లోనే రైతులు రుణబారిన పడితే ఆ రుణాల నుంచి రైతాంగాన్ని విముక్తి చేసే దానికోసం ఆ కమిషన్ పూనుకుంటది. కేరళ రాష్ట్రంలో అది జరిగింది. ఆ రకమైనటువంటి కమిషన్ ఉంది కాబట్టి అక్కడ రాష్ట్ర రైతుల యొక్క ఆత్మహత్యలు ఆగిపోయినాయి. అలాంటి రుణ విమోచన చట్టం కావాలి, చట్టబద్ధత కావాలని ఈరోజు మనం అడుగుతున్నాం. కాబట్టి ఈ డిమాండ్లన్నింటితో పాటు కార్మిక వర్గం డిమాండ్లు, వ్యవసాయ కూలీల యొక్క డిమాండ్లు, ప్రజా సమస్యలన్నింటినీ తీసుకొని ఇరవై ఆరో తేదీ నాడు నాలుగు సంవత్సరాలైంది మనం పోరాటాన్ని ప్రారంభించి, ఆ రోజు జాతీయ కార్మిక సంఘాలు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మిక సంఘాలు జాతీయ సమ్మెకు పిలుపునిచ్చినాయి. అదే రోజు రైతాంగం అందరూ కూడా శాంతియుతంగా ఢిల్లీకి బయలుదేరినటువంటి పరిస్థితి. ఈ నాలుగేళ్ల కాలంలో ఆ రోజు విడివిడిగా ఇచ్చినటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈ రోజు ఉమ్మడిగా భారత్ బంద్లకు పిలుపునిచ్చిన ఈ నాలుగేళ్ల కాలంలో ఈ రోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రైతు సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు ఏకతాటిపైకి వచ్చి ఇరవై ఆరో తేదీ నాడు ప్రదర్శనలు, ధర్నాలు నిర్వహించమని పిలుపునిచ్చినాయి. ఆ పిలుపులో తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రంలో పెద్ద ఎత్తున సమీకరించి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేదాకా పోరాటాన్ని కొనసాగించేదానికోసం ఈ సదస్సు సందర్భంగా మనమందరం ప్రతిన పూనాలి. ఆ రకంగా ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామనేటువంటిది మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనుక దిగి రాకపోతే మన ఆందోళన పోరాటాల్ని మరింత ఉధృతంగా నిర్వహించడానికి కోసం కూడా సన్నద్ధమవుదామని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.